అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ కథ నాకు సురక్షితమైన వ్యక్తులు నా ప్రియ నేస్తాలు తాత మామ. Rhymes and story book page number 83 నుండి 85 వరకు ఉంటుంది. కథ చెప్పే ముందుగా అంగన్వాడీ కార్యకర్తకు సూచనలు. కథను ప్రారంభించే ముందు పిల్లలను ప్రశ్నలు అడగండి. మీరు మీ రహస్యాలను ఎవరితో పంచుకుంటారు? కథను చెప్పేటప్పుడు పిల్లలు ఈ కథను సులభంగా అర్థం చేసుకునేలా కథల పుస్తకాన్ని, కథా చిత్రాల కార్డును ఉపయోగించండి. కథ చెప్పేటప్పుడు కథలో ఉన్న పాత్రలను పిల్లలకు పరిచయం చేయండి. అదేవిధంగా కథను చదివే విధానం. ఈ కథ లేదా ఇదే తరహాలో ఇతర కథలు చదివేటప్పుడు ఈ కింది మూడు పద్ధతులు పాటించడం తప్పనిసరి. మరి ఈరోజు మనం కథలోకి వెళ్దామా? నా సురక్షితమైన వ్యక్తులు నా ప్రియ నేస్తాలు తాత మా అమ్మ. శిల్ప అనే ఒక అమ్మాయి ఉండేది. ఆమెకు తనను ప్రేమగా చూసుకునే తల్లి, తండ్రి, నాయనమ్మ, తాతయ్య ఉన్నారు. వీరే శిల్పాని సురక్షితంగా చూసుకునే పెద్దలు. శిల్పాని సురక్షితంగా చూసుకునే పెద్దలు ఎవరో మీకు తెలుసా? అయితే రండి, ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త పిల్లలకు ఈ కథను చెప్తున్నారు. వెళ్ళి మనం కూడా విందామా?
Good morning children. కథ చెప్దామా? కథ పేరు నా ప్రియ నేస్తాలు తాత మా అమ్మ. మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు చెప్తావా గౌతమి? మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారమ్మా?
తాత, అవ్వ, బాబాయి, పిన్నమ్మ, నాన్న, తమ్ముడు, నాను.
గౌతమి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అవ్వ, వాళ్ళ తాత, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయన, బాబాయ్, పిన్ని, వాళ్ళ తమ్ముడు, గౌతమి ఉన్నారు. అలాగే ఈ కథలో అందరూ ఉన్నారు. విందామా మరి? Are you ready? Okay. ఈ కథలో శిల్ప అనే చిన్న అమ్మాయి ఉండేది. శిల్పకి ప్రేమగా, సురక్షితంగా, భద్రంగా చూసుకునే తాత, అవ్వ, అమ్మ, నాయన అందరూ ఉన్నారు. శిల్పకి ఏ అవసరం వచ్చినా వెంటనే సహాయం చేసే వాళ్ళు. శిల్ప చెప్పిండేది విని నమ్ముతారు. శిల్పని స్కూల్ తీసుకెళ్లేటప్పుడు చేయి పట్టుకొని సురక్షితంగా రోడ్డు దాటిచ్చి స్కూల్ కిడిసి వాళ్ళ అమ్మ వస్తదంట. శిల్ప తన స్కూల్లో, తన క్లాస్ లో తను తీసుకెళ్లిన భోజనం క్యారియరు ఇతర అమ్మాయిలు క్యారియర్ తిని జుట్టు లాగడం, ఇట్లా అల్లరి పనులు చేసి శిల్పని ఏడిపించేవారు. శిల్ప ఎదురు తిరిగితే శిల్ప పైన టీచర్ దగ్గర పోయి కంప్లైంట్ చెప్పేవాళ్ళు. పాపము శిల్ప పరిగెత్తుకొని పోయి ఏడుస్తూ ఏడుస్తూ వాళ్ళ అక్క మీరా దగ్గర క్లాస్లో జరిగిన విషయం అంతా చెప్తాది. మీరా పోయి అమ్మకి చెప్పు అని చెప్తే అమ్మ దగ్గర పోయి శిల్ప అమ్మని గట్టిగా కౌగిలించుకొని క్లాస్లో జరిగిన విషయం అంతా చెప్పి ఏడుస్తుంది. అప్పుడు శిల్ప వాళ్ళ అమ్మ, నువ్వు ఏడవద్దు, నేను నిన్ను నమ్ముతాను, నేను టీచర్తో మాట్లాడతాను అని చెప్పి చిరునవ్వుతో వాళ్ళ అమ్మ పక్కకి పిలుచుకొని సమాధానం చేస్తుంది. అప్పుడు శిల్ప నాకు ఎల్లప్పుడూ తనకు అండగా ఉంటా.
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లలకు కథను చాలా చక్కగా చెప్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ కథను మన అంగన్వాడీ కేంద్రంలో చెప్దామా? Thank you.